హలో అందరికీ, ప్రెజెంట్ సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే రిటర్న్ గిఫ్ట్స్ మ్యాండేటరీలా అయిపోయిందనమాట. మా బాబు ఫస్ట్ బర్త్డే కోసం అయితే నేను ఇలా ప్లాన్ చేశాను రిటర్న్ గిఫ్ట్స్. ఈ వీడియోలో అయితే నేను బ్యాగ్ ఎక్కడ తీసుకున్నాను, జార్స్ ఎక్కడ తీసుకున్నాను, టోటల్ గిఫ్ట్ కాస్ట్ ఎంత పడింది, with details pin to pin అయితే నేను చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. నేను మధ్య మధ్యలో చెప్తాను జార్ ఎంత కాస్ట్ పడింది, బ్యాగ్ ఎంత కాస్ట్ పడింది అని. ఎందుకంటే each and everything from beginning నేను చెప్దామని డిసైడ్ అయ్యాను. గిఫ్ట్ అయితే చూసారు కదా, గిఫ్ట్ ఎలా ఉందన్నది అయితే కామెంట్ చేసేయండి. నేను గిఫ్ట్ కాస్ట్ కూడా ఫైనల్గా అయితే చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోవడం పెద్ద టాస్కే అని చెప్పాలి నాకు. చెప్తాను ఫర్దర్ వీడియోలో చెప్తాను చూడండి. బ్యాగ్ కాస్ట్ వచ్చేసి 49 రూపీస్ అయితే పడ్డది. ఇది నేను పూర్ణ మార్కెట్లో తీసుకున్నాను. ఇలా జార్స్ 300 జార్స్ అయితే తీసుకున్నాను. ఈచ్ జార్ 25 రూపీస్ పడింది. జార్స్ వచ్చేసి నేను డాబా గార్డెన్స్లో తీసుకున్నాను. 300 జార్స్ తీసుకున్నాను. 150 రిటర్న్ గిఫ్ట్స్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టిక్కర్స్ ఉన్నాయా, ఇవైతే నేను కస్టమైజ్ చేయించాను ఒక ప్రింటర్ షాప్లోని. అండ్ ఒక జార్లోని బిస్కెట్ ప్యాకెట్, ఇంకో జార్లోని చాక్లెట్స్ అయితే వేశాను. ఇది గిఫ్ట్. అండ్ ఈ గిఫ్ట్ వ్రాప్ చేయడానికి నెట్ క్లాత్ కూడా నేను తీసుకున్నాను. జనరల్గా ఇన్స్టాగ్రామ్లోని లేదా బయట ఎక్కడైనా ఇలా హ్యాంపర్ లాగా ఇస్తారు, కానీ అక్కడ కొనుక్కునే బదులు మనమే ఓన్గా ఫ్రమ్ స్క్రాచ్ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరే కదా. సో నేనైతే ఇలాగ నేనే చేసుకుందామని అయితే డిసైడ్ అయ్యాను. అండ్ బయట తీసుకుంటే దీని గిఫ్ట్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ పడుతుంది. నేనైతే ఒక 130 రూపీస్లో అయితే పడింది ఒక గిఫ్ట్న. తక్కువ ప్రైస్లోనే అయ్యింది. నేను ఓన్గా చేసుకున్నానని నాకు సాటిస్ఫాక్షన్ ఉంది. ఓవరాల్గా అయితే అందరికీ గిఫ్ట్స్ అయితే నచ్చేసాయి. నేను ఎందుకు ఇదే చూస్ చేసుకున్నాను అన్నది కూడా చెప్తాను. బ్యాగ్ అయితే రీయూజబుల్, జార్స్ కూడా రీయూజబుల్. అండ్ బర్త్డే అంటే గుర్తొచ్చేదే బిస్కెట్స్, చాక్లెట్స్. అందుకే ఇలా ప్లాన్ చేశాను. ఇవి యాక్చువల్గా అయితే డ్రై ఫ్రూట్ జార్స్, ఏమైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. అయితే నేను మీటర్స్లో తీసుకున్నాను. నెట్ అయితే సరిపోలేదు. యాక్చువల్గా నేను ఫస్ట్ 20 మీటర్స్ అయితే తీసుకున్నాను. 20 మీటర్స్ సరిపోలేదు. నేను మళ్ళీ మీషోలో ఆర్డర్ పెట్టాను. యాక్చువల్గా అయితే నేను పూనా మార్కెట్లో తీసుకున్నాను, సరిపోక మళ్ళీ మీషోలో ఆర్డర్ పెట్టాను. అందులో తీసుకునేది కూడా సరిపోలేదు. మళ్ళీ నేను వెళ్ళి తెచ్చాను. మళ్ళీ నేను పూనా మార్కెట్ వెళ్ళి తెచ్చాను. ఈ నెట్ క్లాత్ ఇలా మీటర్లో తీసుకున్నాను కదా, తాన్లో తీసుకున్నాను కదా, ఈచ్ జార్కి ఎంత పడుతుందో పాపం మా చెల్లి అన్నీ కట్ చేసి ఇచ్చేది. ఇగో ఇలా చాక్లెట్స్ సపరేట్గా తీసుకున్నాను. ఇవి కూడా నేను పూనా మార్కెట్లోనే తీసుకున్నాను. ఎలా వ్రాప్ చేస్తాను అన్నది ఈ వీడియోలో అయితే చూసేయండి. 5 డిఫరెంట్ వెరైటీస్ చాక్లెట్స్ అయితే నేను తీసుకున్నాను. అండ్ హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. చూసారా, ఇలా నెట్ వ్రాప్ చేసేదాన్ని. ఆ వ్రాప్ చేసినప్పుడు ఒక సిల్వర్ వైర్ అయితే తీసుకున్నాను. అది కూడా పూనా మార్కెట్లో తీసుకున్నాను. ఈ గ్యాప్లో మా మమ్మీ అయితే అరటికాయ బజ్జీ అయితే వేసింది, అది కూడా తినేసాను. ఇలాగా స్టిక్కర్స్ అన్నీ కూడా దగ్గర ఒక 329 స్టిక్కర్స్ నాకు 1300 పడ్డది. ఈచ్ స్టిక్కర్ 3.5 ఎంతో పడ్డది. ఇవి నేను ఇన్విటేషన్ కార్డ్స్ ఎక్కడైతే చేయించానో వాళ్ళ దగ్గరే చేయించాను ఈ స్టిక్కర్స్.
మీరు కానీ మా బాబు ఇన్విటేషన్ కార్డ్ చూడకపోతే వెళ్ళి నా ఛానల్లోనే ఉంది చూడండి. కార్డుకి కూడా మంచి మంచి నేమ్ వచ్చింది, కార్డ్ చాలా బాగుంది అని. ఈవెన్ గిఫ్ట్స్ కూడా చాలా మంచి నేమ్ వచ్చింది, బాగా లైక్ థింక్ చేసింది తిను అని అనుకున్నారు. అండ్ నెట్ క్లాత్ ఎంత పడిందంటే మీషోలో అయితే మీటరు 23 రూపీస్ పడ్డది. నేను పూర్ణ మార్కెట్లో తీసుకున్నది అయితే మీటర్ 20 రూపీస్ పడ్డది. ఈ రెండు కూడా సరిపోలేదు. మళ్ళీ నేను వేరే షాప్లో తీసుకున్నాను, అక్కడ చాలా కాస్ట్ చెప్పారు, మీటర్ 45 రూపీస్ చెప్పారు. అయినా తప్పదు తీసుకోవాలని చెప్పి నేను తీసేసుకున్నాను. ఇలా మా చెల్లేమో ఒక దాంట్లో బిస్కెట్స్ వేసేది, ఒక దాంట్లో ఏమో చాక్లెట్స్ వేసేది, నేనేమో ఇలాగా స్టిక్కర్స్ అయితే అంటించేదాన్ని. మెయిన్ స్టిక్కర్స్ పెట్టడానికి రీజన్ ఏంటంటే ఉట్టిగా జార్స్ ఇచ్చేస్తే ఆ లుక్ నాకు నచ్చలేదు. సో ఇలా స్టిక్కర్స్ అతికిస్తే బాగుంటుంది అని చెప్పేసి స్టిక్కర్స్ అయితే కస్టమైజ్ చేయించాను. గిఫ్ట్ ర్యాప్ చేయడానికి ఒక సిల్వర్ వైర్ అన్నాను కదా, అది ఇదే. ఇది చాలా స్టిఫ్గా పడుతుంది. ఇది ఏ స్టేషనరీ షాప్లో అయినా దొరుకుతుంది, లేదా ఏ ఫ్యాబ్రిక్ స్టోర్లో అయినా దొరుకుతుంది. నేను ఇది కూడా పూర్ణ మార్కెట్లోనే తీసుకున్నాను. రావట్లేదు, అది తీయడానికి నేను కుస్తీలు పడుతున్నాను. ఫైనల్గా అయితే తీసాను. పెద్ద టాస్కే అని అన్నాను కదా, దేనికన్నానో మొత్తం వినేసి చెప్పండి. అసలు ఏమైందంటే రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోవడానికి అని చెప్పి నేను బాబు బర్త్డే జూలై 1 కదా, నేను జూన్ 5 నుంచి అలాగా చూసాను అనమాట. లైక్ ఏం తీసుకుంటే బాగుంటుంది ఏంటని చాలా షాప్స్కి వెళ్ళేదాన్ని. సరేలే అని చెప్పేసి కొన్ని గిఫ్ట్స్ అయితే నచ్చిన తర్వాత అవి మా హస్బెండ్కి వీడియో కాల్లో చూపించడమో లేదా శాంపుల్గా ఒక పీస్ తీసుకొని ఇంటికి తెచ్చి ఇంట్లో వాళ్ళకి మన నచ్చాలి కదా, సో అందుకని చెప్పేసి శాంపుల్ పీస్ తేడమో ఏదో ఒకటి చేసేదాన్ని. అలాగా కొన్ని పిక్స్ అయితే పెట్టేదాన్ని. మా హస్బెండ్ ఏంటి, మా హస్బెండ్ రిటర్న్ గిఫ్ట్ మేము ఇస్తున్నామా, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఇది బాగుందా అది బాగుందా అని అడిగేవారు. నాకు అసలు నచ్చేది కాదు. సరేలే అని నేను లైట్ తీసుకున్నాను. నెక్స్ట్ ఏమైందంటే ఇదంతా కాదు నేనే వెళ్తాను మా ఫ్రెండ్తో అని చెప్పేసి ఆయన వెళ్ళారు రిటర్న్ గిఫ్ట్స్కి. నేను చూపించిన కంటైనరే తను కూడా చూపించారు. యాక్చువల్లీ నాకు ఆ కంటైనర్ నచ్చలేదు. మా మమ్మీ నేను వెళ్ళాం కదా, మా మమ్మీకి నచ్చి ఇది కూడా పెట్టు ఫోటో అంటే పెట్టాను. ఆ కంటైనర్ అప్పుడు బాగాలేదని చెప్పి అన్నారు. తను నా వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళేటప్పుడు అదే కంటైనర్ చూపించి ఇది బాగున్నట్టుంది, ఇది చాలా బాగుంది, ఇది తీసుకుందాం అన్నారు. నేను అన్నానప్పుడు, నేను ఫస్ట్ టైం చూపించేటప్పుడు ఈ కంటైనర్ వద్దు అని చెప్పి అన్నావు, అలాంటిది ఇప్పుడు నువ్వెలాగా డిసైడ్ చేసి మీ ఫ్రెండ్తో వెళ్ళి డిసైడ్ చేసి ఇది బాగుందని చెప్తావు, నేను చూపించినప్పుడు బాగాలేదన్నప్పుడు ఇది ఎలా తీసుకుంటావని నేను పెట్టాను. అండ్ that ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ మనం ఇస్తున్నాం కాబట్టి నాకు నచ్చిందో లేదో నువ్వు అడగాలి, లేదా నీకు నచ్చిందో లేదో అని నేను అడగాలి, అంతేగాని వీళ్ళని వాళ్ళని అడుగుతానంటే ఎలాగవుతుందని చెప్పేసి నేను నేను అడిగాను. అడగడం తప్పు కాదు, సజెషన్ తీసుకోవడం తప్పు కాదు. రిటర్న్ గిఫ్ట్స్ మనం ఇచ్చేటప్పుడు మనకు నచ్చింది ఏదైనా ఇవ్వాలని నా ఒపీనియన్. అడిగారని తప్పు కాదు. నేను చూపించినప్పుడు వద్దన్నప్పుడు ఆయనకి వాళ్ళ ఫ్రెండ్తో వెళ్ళేటప్పుడు అది నచ్చిందంట. నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. సరే ఇదంతా కాదు, రిటర్న్ గిఫ్ట్సే వద్దని చెప్పి గొడవ పెట్టారు మా ఆయన. సరే ఇంకేం కాదు, పోనీ ఓ పని చేద్దాం, నీ ఫ్రెండ్స్కి నువ్వు అవి ఇచ్చుకో, నేను ఇవి ఇచ్చుకుంటానని చెప్పేసి నేను ఒక 2-3 గిఫ్ట్స్ చూసాను కదా అవి ఇచ్చుకుంటానని చెప్పి అన్నా. మా ఆయనేమో అలాగే ఇవ్వకూడదు, ఇస్తే అన్నీ ఒకటే ఇవ్వాలి అని అంటే, సరే అయితే నేను చెప్పిందే నువ్వు విను ఇంకా అని చెప్పేసి లాస్ట్కి ఎన్నో చూసాం గిఫ్ట్స్. నిజంగా చెప్తున్నాను, దగ్గర ఒక 50 to 60 gifts అయితే అనుకున్నాము, ఏవి తీసుకోలేదు. లాస్ట్కి ఈ గిఫ్ట్ ఫైనల్ అయింది. ఈ గిఫ్ట్ అందరికీ నిజంగా చెప్తున్నాను, అందరికీ బాగా నచ్చింది. ఈ డిస్కషన్లోని నేను చేసింది కరెక్టా, మా హస్బెండ్ చేసింది కరెక్టా అయితే కామెంట్ చేయండి. డిస్కషన్ మొత్తం విన్నారు కదా. అలా అయింది రిటర్న్ గిఫ్ట్ స్టోరీ. కానీ ఫైనల్గా చెప్తున్నాను, రిటర్న్ గిఫ్ట్స్ అన్నవి మనం ఇష్టంతో ఇస్తున్నాం కాబట్టి మన ఒపీనియన్ తీసుకొని, లైక్ మన ఇంట్లో వాళ్ళ ఒపీనియన్ తీసుకొని, వైఫ్ అండ్ హస్బెండ్ డిస్కస్ చేసుకొని, అత్తయ్య మావయ్యల్ని డిస్కస్ చేసుకొని తీసుకుంటే బెటర్ అని నాకు అనిపించింది. నిజంగా చెప్తున్నాను, సజెషన్ నేను మళ్ళీ ఈ స్టోరీ చెప్పిన తర్వాత చాలామంది తప్పేముంది ఫ్రెండ్స్ సజెషన్ తీసుకోవడం అని అంటూ ఉంటారు. ఫ్రెండ్స్ సజెషన్ తీసుకోవడం తప్పు అని నేను చెప్పట్లేదు, తీసుకోవచ్చు. కానీ ఫస్ట్ ఫ్యామిలీ ఇంపార్టెంట్ కదా. సో ఫ్యామిలీ వాళ్ళకి అందరికీ నచ్చి ఆ తర్వాత ఫ్రెండ్స్కి అడగడంలో తప్పు లేదు అని నాకు అనిపించింది. అదండి ఈ గిఫ్ట్స్ స్టోరీ. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. గిఫ్ట్ అయితే 130 రూపీస్ చేంజ్ ఎంతో పడింది. గిఫ్ట్ ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. అండ్ డీటెయిల్స్ అన్నాను కదా, ఎక్కడ తీసుకున్నాను అన్నది ప్రతిదీ పూర్ణ మార్కెట్లోనే తీసుకున్నాను. ఎవరికైనా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి నేను రిప్లై ఇస్తాను. వాళ్ళ డీటెయిల్స్ వీడియోలో పెడదాం అనుకున్నాను. యాక్చువల్లీ నా దగ్గర ఇండివిజువల్గా డీటెయిల్స్ లేవు, కొన్నిటివి ఉన్నాయి, కొన్నిటివి లేవు. నేను కనుక్కొని మీకు చెప్తాను. Thank you for watching. Do like, share and subscribe. And ఇంకొకటి ఏంటంటే, వీడియో అందరూ చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదు. అండ్ that non సబ్స్క్రైబర్సే ఎక్కువ మంది నా వీడియోస్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఓకే నా వీడియో ఇంత బాగా నచ్చిందని చెప్పి నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. సో అందుకనే మీరు ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.